Welcome to Stv news. Sangareddy జిల్లాలోని అమీన్పూర్ మున్సిపాలిటీలో హైడ్రా మరోసారి బుల్డోజర్లకు పని చెప్పింది. మున్సిపల్ పరిధిలోని పటేల్గూడ కిష్టారెడ్డిపేటలో ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మించిన ఇళ్లను కూల్చివేశారు హైడ్రా సిబ్బంది. ప్రభుత్వ భూముల్లో విల్లాలు, అపార్ట్మెంట్లు నిర్మించినట్లు హైడ్రా అధికారులు గుర్తించారు. దీంతో కిష్టారెడ్డిపేటలోని నూట అరవై నాలుగో సర్వే నంబర్లోని ఉన్న మూడు అంతస్తుల భవనాన్ని కూల్చివేశారు. అదేవిధంగా పటేల్గూడలోని పన్నెండవ సర్వే నంబర్లో పన్నెండు విల్లాలను నేలమట్టం చేశారు. గట్టి బందోబస్తు నడుమ కూల్చివేతలు కొనసాగాయి. బిల్డర్కి హైడ్రా సిబ్బందికి వాగ్వాదం చోటు చేసుకుంది. అయినప్పటికీ వెనకడుగు వేయకుండా హైడ్రా అధికారులు నిర్మాణాలను నేలమట్టం చేశారు.
అతన్ని ఆ పర్సన్ నేను పంపిస్తాను. అదంతా డిస్కస్ నాతో డిస్కస్ చేస్తే వేస్ట్ ఇది నేను నేను అందు గురించే మీరు అక్కడ నిలబడండి, నేను పంపిస్తా అంటున్నాను.
నేను అదే అంటున్నా కదా, వాళ్ళు పంపించండి.
నీ ఆర్డర్ ఏందో, కోర్టు ఆర్డర్ గిట్ట నాకు నాకు రాదు కదా. అదే నేను చెప్తున్నాను, నీ నీ ప్రాబ్లం సాల్వ్ కావాలా, నీకు సమాధానం కావాలా, మీరు అక్కడ నిలబడండి, అతను వస్తున్నాడు చెప్తాడు మీకు. అది మీకు ఇంకా ఇంత ఇక ఇంత మించి నీకేం చెప్పాలి నేను?
ఆర్డర్ ఆర్డర్ ఉన్నాయి అంటున్నా కదా, అదే మాట్లాడతాం కదా సార్తో మాట్లాడతాం కదా. ఆర్డర్ నేను ఏమంటున్నా, ఆర్డరే ఉన్నది, ఆర్డర్ చూపిస్తాం.
మీకు order ఉంటే
Not
అధికారి కావాలి, అధికారిని బయటకు పంపిస్తాం. మేము ఇక్కడ నుంచి మిమ్మల్ని అలౌ చేయం.
ఎస్ఆర్
అదే చంద్రశేఖర్ భాయ్ మేము చెప్పినాం కదా.
ఎంఆర్ఓ గారు ఎవరైనా పంపించండి. మరి అది ఎవరు ఇప్పుడు ఎవరు వాళ్ళు పంపించండి.
మీరు మీరు అక్కడ ఉంటే మాకు హక్కుల
ఆర్డర్ పనిచేయదా పనిచేయదు సార్. నేను ఏమంటున్నా, ఒక మాట వినండి అన్న. కోర్టు ఆర్డర్ పనిచేయదంటే వెళ్ళిపోతాం కదా మేము. కోర్టు కోర్టులు ఎందుకున్నాయి మరి, వ్యవస్థ ఎందుకున్నది వ్యవస్థ అంతా?
కోర్టు ఆర్డర్ పనిచేస్తుందంటే వీళ్ళంతా ఏం కావాలి?
మరి ఆర్డర్లు ఉన్నాయి కదా. ఈ రోజు కాదు, ఇగో హైడ్రా ఈ రోజు వచ్చింది అన్న. ఒక మాట నేను ఏమంటున్నా వినండి, ఒక మాట వినండి అన్న.
ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓ పంపిండి, మేము అడుగుతామంటున్నారు ఇక్కడ.
హైడ్రా ఈ రోజు వచ్చింది, మరి రెండు వేల ఇరవైలో ఆర్డర్ ఉన్నది కదా, ఇరవై ఆర్డర్ కూడా పనిచేయదు. రెండు వేల ఇరవై ఒక ఆర్డర్ ఉన్నది కదా, not eight వేలు ఉన్నది, స్టేటస్ కో ఉన్నది.
ఇక్కడ ఎంఆర్ఓ
అదేం ఆర్డర్ కూడా పనిచేయాలంటే ఎట్లయితుంది? హైడ్రా ఈ రోజు వచ్చింది కదా. మేము అదే ఒకసారి మేము మాట్లాడతాం సార్, వాళ్ళని రమ్మని మేము మాట్లాడుకుంటాం కదా,
సార్ ఏం సార్ అంటే ఇంటిమేషన్ మేము అడుగు మేము ఏమంటే సార్ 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 మీ మా- మీ మాట మేము వింటాం
నేనేం చెప్తున్నా బ్రదర్, వినండి,
మేము మాట్లాడతాం కదా.
సార్, మీ మాట మేము
నేనేం చెప్
మేము మేము డిస్టర్బ్
గౌరవిస్తాం సార్,
నేను చెప్పింది అర్థమైందా
చేయలే. ఇప్పుడు మేము
గౌరవిస్తాం. అర్థమైంది సార్ మాకు.
మీకు? మీకు ఏ ఆఫీసర్ కావాలన్నా ఆఫీసర్ వస్తాడు, అక్కడ మాట్లాడతాడు, అటు బండి.
ఒక మాట అన్న, అన్న ఒక మాట అన్న, నేను ఇప్పుడు మేము టీవీలో చూస్తున్నాం, మనం చూస్తున్నాం, మేము వ్యవస్థ అది మేము ఆపితే ఆగేది కాదు.
మరి సామాన్లు ఏం చేయాలి సార్? దాని లోపల ఉన్న సామాన్లు ఏం చేయాలి? మూడు లక్షలు పెట్టి నేను తీసుకుని కూడా నెల లక్షలు పెట్టి సామాన్లు తెచ్చుకున్నాను.
కాకపోతే మాట్లాడుకోవద్దు, మాట్లాడుకోవడం మాట్లాడుకోవాలి సార్.
మరి ఆ సామాన్లు నేను ఎట్లా తీసుకెళ్ళాలి సార్?
అవకాశం మరి మీరు మాట్లాడే అవకాశం అని ఇవ్వాలి కదా సార్,
త్రీ ల్యాక్స్ సార్, నేను ఎంప్లాయీని, సాఫ్ట్వేర్
ఇదేం పరిపాలన
అవకాశం అని
ఎంప్లాయీని, త్రీ ల్యాక్స్ ఈఎంఐలో తెచ్చుకున్నాను సార్.
ఈ రోజు కాదు కదా అది, రెండు వేల పదిహేడు పద్దెనిమిది కట్టిన ఇల్లు అవి, పద్దెనిమిది ఇల్లు కట్టినాం.
డబ్బులే కదా నా అయినా కానీ, మరి నా డబ్బులు నేను తెచ్చుకోవాలి కదా, నేను బయట తెచ్చుకోవాలి కదా నా సామాన్లు అన్న సార్.
ఇరవై ఇరవైలో ఆ రోజు ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు వచ్చి కూడా ఆర్డర్ ఆర్డర్ ఆయన ఆయన కూర్చుని కూడా ఆర్డర్
నా మా నేను వాడను కాదు సార్, నేను రెంట్కుండేవాడిని సార్.
పది రోజుల ముందు మీరు నోటీస్ ఇచ్చి మీరు ఖాళీ చేయమంటే ఎలా ఖాళీ చేస్తారు సార్?
పనిచేసింది. ఇప్పుడు అంతకంటే పెద్ద వాళ్ళు వచ్చారు, అర్థమైంది పరిస్థితి ఏంటనేది.
కనీసం ఇంటిమేషన్ ఉండాలి కనీసం.
హైదరాబాద్ లో రెంట్ రెంట్కి దొరకటం ఎంత కష్టమో తెలుసా మీకు? ఇల్లు రెంట్కి దొరకటం హైదరాబాద్ లో, హైదరాబాద్ లో ఇల్లు రెంట్కి దొరకటం ఎంత కష్టమో తెలుసా మీకు?
మరి మేము వాళ్ళతో మాట్లాడుతున్నాం, మేము మేము ఆపితే ఆగదు కదా సార్.
నేను నేను రెండు నెలలు తిరిగిన తర్వాత నాకు ఇల్లు దొరికింది సార్.